Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. తెలంగాణలో మరోసారి అవినీతి కలకలం రేపింది. కాళేశ్వరం ప్రాజెక్టు ఇంజనీరింగ్ చీఫ్ హరిరాంపై అవినీతి నిరోధక శాఖ ఏసీబీ అధికారులు అక్రమాస్తుల కేసు నమోదు చేసి అతని ఇంటితో పాటు బంధువుల ఇళ్లలో 13 చోట్ల భారీగా సోదాలు నిర్వహించారు.
గజ్వేల్లో ప్రారంభమైన ఈ దర్యాప్తు హరిరామ్కు చెందిన ఆస్తులను గుర్తించడంలో కీలకమైన భాగం కావడమే కాక ఆస్తుల విలువ కూడా ఆహ్లాదకరంగా ఉంది. ఈ సోదాలు షేక్పేట్, కొండాపూర్, శ్రీనగర్, నార్సింగి, మాదాపూర్లోని విల్లాలు, ఫ్లాట్లు, ఏపీ అమరావతిలోని కమర్షియల్ ఫ్లాట్లతో పాటు మార్కుక్ మండలంలో 28 ఎకరాల వ్యవసాయ భూమి, పటాన్చెరులో 20 గుంటల, శ్రీనగర్లో 2 ఇండిపెండెంట్ ఇళ్లను కూడా గుర్తించాయి. ఇక బొమ్మల రామారంలో 6 ఎకరాల మామిడి తోట, ఫామ్ హౌస్, కొత్తగూడెం, కుత్బుల్లాపూర్, మిర్యాలగూడలో ఓపెన్ ఫ్లాట్లను కూడా అధికారులు గుర్తించారు. ఆయన వద్ద BMW car, భారీగా బంగారు ఆభరణాలు, నగదు స్వాధీనం చేసుకున్నారు. పలు ఆస్తుల పేపర్లు, బ్యాంకు డిపాజిట్లు కూడా అధికారులు పట్టుబట్టారు. ఈఎన్సీ హరిరామ్ను అరెస్టు చేసి అర్ధరాత్రి జడ్జి ఇంట్లో ప్రొడ్యూస్ చేయడం జరిగింది. 14 రోజుల రిమాండ్ విధించడం అనంతరం హరిరామ్ను చంచల్ గూడా జైలుకు తరలించారు. సోదాలు తెల్లవారుజామున 2 గంటలకు ముగిసిన తర్వాత 3 గంటలకు జడ్జి ఇంట్లో హరిరామ్ను ప్రొడ్యూస్ చేయడం జరిగింది. ఏసీబీ అధికారులు హరిరామ్పై కొనసాగించే దర్యాప్తును మరింతగా పెంచుతున్నారని తెలిపారు. ఇప్పటి వరకు గుర్తించిన ఆస్తుల విలువ సుమారుగా 200 కోట్లు కాగా వీటి బహిరంగ మార్కెట్ విలువ అధికారికంగా విలువ ఉంటే 10 రెట్లు అధికంగా ఉందని వెల్లడించారు. ఈ దర్యాప్తులో షేక్పేట్, కొండాపూర్, మాదాపూర్, కోకాపేట్, సంజీవరెడ్డి నగర్, కుత్బుల్లాపూర్, ఎల్లారెడ్డిగూడ, పటాన్చెరు, యాదగిరిగుట్ట, కొత్తగూడెం, మిర్యాలగూడ వంటి ప్రాంతాల్లో ఉన్న ఆస్తులను గుర్తించారు.